హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి దొండకాయ ఫ్రై అండి. ఇది వచ్చేసి క్యాటరింగ్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ కూర అయితే చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేనే. అలాగే ఈ కూర అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దొండకాయ కూర అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. అలాగే ఈ కూర తయారు చేసుకోవడం కోసం అయితే ఒక అర కేజీ దొండకాయలను అయితే తీసుకున్నానండి నేను. వీటిని అయితే ఇలా పొడవుగా కట్ చేసుకోవాలండి. ఒక దొండకాయను వచ్చేసి ఇలా 4 ముక్కల కింద పొడవుగా కట్ చేసుకోవాలండి. అలాగే ఇందులోకి ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలని పొడవుగా ముక్కలుగా కట్ చేసుకుని, అలాగే 2 పచ్చిమిరపకాయలు ఇవన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ కూర అయితే మాత్రం చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఇందులో ఒక 3 గరిటెల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ వేస్తున్నానని అనుకోకండి, మనం దొండకాయలు ఫ్రై చేయాలంటే ఈ మాత్రం ఆయిల్ ఉండాలండి. అలాగే ఆయిల్ హీట్ అయిన తర్వాత దొండకాయ ముక్కలను అయితే ఇందులో వేసుకోవాలి. దొండకాయ ముక్కలు అన్నీ కాదండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ వేయించుకోవాలి. నేనైతే సగం వేసి అవి వేగిన తర్వాత అయితే మిగిలినవి వేస్తానండి. ముందుగా అయితే వీటిని బాగా వేయించుకోవాలి. ఇవైతే బాగా ఇలా వచ్చేయాలండి. ఇలా అయితే వేయించుకోవాలండి మొత్తం దొండకాయ ముక్కలన్నిటిని. ఇవైతే వేగిపోయాయండి. వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుని మిగిలిన దొండకాయ ముక్కలు కూడా ఇదే ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలండి. దొండకాయ ముక్కలు మరీ ఎక్కువ మాడిపోకుండా చూసుకోవాలండి. నేను చూపించే విధంగానే వేయించుకోవాలండి. మరీ ఎక్కువగా మాడిపోయినా కూర బాగోదండి. అలాగే ఇవి కూడా బాగా వేయించుకుని వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. అలాగే దొండకాయ ముక్కలన్నీ తీసేసుకున్న తర్వాత అయితే ఆయిల్ మనకి ఇష్టమైతే ఉంచేయచ్చండి, లేదంటే తీసేసుకోవచ్చండి. కొంచెం ఆయిల్ తీసేసుకుని అప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకుని వేయించుకోవాలండి. నేనైతే ఆయిల్ తీయలేదండి ఇంకా.
మీకు ఎక్కువ తినాలనిపించకపోతే ఆయిల్ తీసేసుకోవచ్చండి కొంచెం. అలాగే ఒక స్పూన్ మసాలా పేస్టు, అలాగే సరిపడా సాల్టు వేసుకుని బాగా వేయించుకోవాలండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకుని మొత్తం ఒకసారి బాగా కలుపుకుని మనం వేయించుకుని పక్కన పెట్టుకున్న దొండకాయలను కూడా ఇందులో వేసేసుకోవాలండి. దొండకాయ ముక్కల్ని ఇవి కూడా వేసేసుకున్న తర్వాత అయితే ఒకసారి బాగా కలుపుకుని ఇవి కూడా బాగా కలుపుకోవాలండి. ఒక 2 నిమిషాలు ఇలా మగ్గించుకున్న తర్వాత ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. కారం మీ ఇష్టం అండి, కొంచెం తక్కువగా వేసుకున్న కూర బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు అయితే వేసాం కదా, చూసుకుని వేసుకోండి. అలాగే కారం వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని ఇందులో ఒక మనకి టీ గ్లాస్ ఉంటుంది కదండి, టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకుని ఒక 15 నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి, మగ్గించుకోవాలండి. అలాగా నేనైతే ఒక టీ గ్లాస్ వాటర్ అయితే వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలండి. ఎందుకోసమంటే మసాలా అది వేసాం కదండి, కొంచెం పచ్చివాసన లేకుండా వాటర్ వేస్తే బాగుంటుందండి. 15 నిమిషాల తర్వాత అయితే చూడండి కూర అయితే రెడీ అయిపోయింది. దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. మనకి రైస్లో కూడా బాగా కలుస్తుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై అయితే రెడీ. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.